హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. అనంతపురంకి పోయేటప్పుడు స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ పెట్టినాయి. ఒక ఊర్లో ఏం లేదన్నా ఊరు ఎంట్రన్స్, ఊరు మధ్యలో, ఊరు లాస్ట్లో, ప్రతి ఊరికి ఈ స్లో స్పీడ్ బ్రేకర్లు ఎక్కువ ఉండే భయంకరంగా. ముందర ఫోర్కు పిన్సెట్లు పోయేది. ఈ స్పీడ్ బ్రేకర్లు ఇబ్బంది వచ్చేసి ఒక మూడు చక్రాల బండి, టూ వీలర్కే. ఇంకా వేరే బండ్లకి ఎక్కువ సడన్గా సమస్య వచ్చేదంటే బైకు, ఆటోలకి ఎక్కువ సమస్య. బట్ బొలేరోలు ఇట్లా వాటికి వీల్ అలైన్మెంట్ పోతుంది, కార్లకి పోతుంది. బట్ అవి స్లో కావు, కార్లు లారీలు స్లో కావు బండ్లు. బట్ బైకులు, ఆటోలు ఇట్లా గూడ్స్ వెహికల్స్కి ఎక్కువ సమస్య. పిన్సెట్లు పోయేది ఎక్కువ, పిన్సెట్లు పోతాయి. ఈ అనంతపూర్కి పోయేతలకే నరకం నరకం అనుభవించాలి. ఒక ఊరు ఎంటర్ అయ్యేటప్పుడే రెండు చోట్ల, తిరిగి మధ్యలో ఒక రెండు, ఆ ఊరు దాటినాక ఒక రెండు, ఉరవకొండ ఇంకా అనంతపురం వరకు, అనంతపురం ఇంకా విడపనకల్ తనక, విడపనకల్ చెక్ పోస్ట్ తనక నరకం. యా ప్రపంచంలో ఎక్కడా లేదు అంత తలకాయ నొప్పి ఉంది. పిన్సెట్లు పోయేదే, మరి పిన్సెట్లు పోతూనే ఉంటాయి, దాడా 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 అనేది.